ప్రజల దౌర్జన్యం, ప్రజల దౌర్జన్యం, కార్మికుల ఐక్యత, మేనేజ్మెంట్ ఐక్యత.
ఇప్పుడు ఆల్రెడీ నూతన వేతన ఒప్పందంలో చాలా విషయాలు పరిష్కారమైనాయి. అందులో కొన్ని పైన అధికారి ఎవరైతే వచ్చి చర్చలు జరుపుతారో ఆయన ఉత్పత్తి విషయంలో ఉత్పాదకత సమావేశాలు నెలకోసారి జరుగుతాయి. ఆ జరిగినప్పుడు ఇన్సెంటివ్ విషయం తెలుసు. అవి పెట్టమని చెప్పిన 2 నెలల నుంచి పెట్టలేదు. ఆయన చెప్పినప్పుడు వింటలేదు. అదేదో విషయం తేల్చుకోవాలిగా. అంచేత ఈ ఒకటి వేతన విధానం అంటే 4 సంవత్సరాలకు ఒకసారి జీతాలు పెంపుదల గురించి, అందులో 80% వరకు మనకు అంగీకారం కుదిరింది. 20% రేపు డిస్కషన్ జరుగుతుంది. ఈ డబ్బుల గురించి జరిగే వివాదం కాదు, ఇది గౌరవ ప్రతిష్టల గురించి వివాదం జరగాలి. కార్మికులని సమన్యాయం జరగాలి. యాజమాన్యం కూడా మనుషులే, వాళ్ళు పనిచేసి విభాగాలు వేరుండొచ్చు, మేము వేరుండొచ్చు. కానీ కార్మికులు లేనిది యాజమాన్యం లేదు, యాజమాన్యం లేనిది కార్మిక పరిశ్రమ లేదు. అంచేత పరిశ్రమ బాగుండాలంటే ఒక్క కార్మికులు పనిచేస్తేనే జరగదు, యాజమాన్యం కూడా బాగుండాలి. 120 మంది కార్మికులు వీఆర్ఎస్లో వెళ్ళిపోతే దానికి సబ్స్టిట్యూట్ లేదు. ఈ రోజుని అప్రెంటిస్ విధానాన్ని అవలంబించి రెగ్యులర్ వర్కర్ మిషన్ల మీద పనిచేయమంటే రేపు పొద్దున్న యాక్సిడెంట్ అయితే ఎవడు బాధ్యుడు? ప్రభుత్వమా, పరిశ్రమ? గాలికి వదిలేస్తారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం. అప్రెంటిస్ అంటే తెలుసు కదా మీకు, పని నేర్చుకునేవాడు, పని నేర్చుకోవడానికి వచ్చినవాడు. వాడిని తీసుకొచ్చి మిషన్ మీద పెట్టి సబ్స్టిట్యూట్ చేపిస్తా, నువ్వు పని నేర్పి. ఇట్లా విధానాలని ఇంక ముందు సహించము, సహించబోము. అవసరమైతే సమ్మె నోటీస్ ఇచ్చి బయట కూర్చో. Thank you.